ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి నటి శ్రీరెడ్డిపై అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. సోషల్ మీడియాలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు లోకేష్, అనితపై దుర్భాషలాడుతున్న శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలన్న తెలుగు మహిళా సభ్యులు. శ్రీరెడ్డిపై చర్యలకు డిమాండ్ చేస్తూ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు.
ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుందని మేము కల్లో కూడా ఊహించలేదు. శ్రీరెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి నారా మన పవన్ కళ్యాణ్ బాబు గారిని, అలాగే నారా లోకేష్ గారిని, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారిని విపరీతమైన చాలా భయంకరమైన దుర్భాషలాడుతూ ఉన్నారు. ఆవిడని వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు అప్పుడే కంట్రోల్ చేయలేకపోయారు ఆవిడని. ఇప్పటికీ కూడా తను పోనీలే అని మహిళగా మేము చాలా మంది ఊరుకున్నాం ఇప్పటికొచ్చి. అయినా సరే తను ఆగట్లేదు, కంట్రోల్ తప్పిపోతుంది. ఆవిడ ఏంటి మాట్లాడుతుందో అర్థం అవుతుందో లేదో విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటుంది. తను ఇక మీదన్నా సరే మేమందరం కూడా రాష్ట్రంలో ఉన్న తెలుగు మహిళలమే కాకుండా మహిళలందరూ కూడా తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చింది. ఒక మహిళగా తన మహిళను గుర్తించాలి అంటేనే మాకు సిగ్గేస్తుంది. అలాంటి ఆవిడని ఈ రోజు మేము పేరు కూడా తనది మేము మా నోటి ద్వారా తీసుకురావాలంటే సిగ్గుతోటి వాళ్ళ నాయకులు ఎలాగా తను కంట్రోల్ చేయలేకపోతున్నారు, అదుపు చేయలేకపోతున్నారు. వాళ్ళకి ఏదో అది సరదాగా ఉంది కానీ సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉందని మేము అందరం కూడా అంటున్నాము. పిల్లల చేతుల్లో కూడా మొబైల్ ఉంటుంది. ఎవరైనా మొబైల్ ఎలా ఆన్ చేసేటప్పటికి ప్రత్యక్షం అయిపోతుంది ఆవిడ మాటలు. ఆ మాటల వల్ల నెక్స్ట్ జనరేషన్ ఎలా ఎంత విపరీతంగా దారుణమైన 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 మాటలు నేర్చుకుంటారా అని భయం వేసేస్తుంది. ఇక మీదైనా సరే ఈ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మహిళలందరం కూడా ఈ రోజు వచ్చి అనకాపల్లి పోలీస్ స్టేషన్ లో తన మీద కంప్లైంట్ ఇచ్చాము. కాబట్టి పోలీసు వారు ఆవిడ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారని సమనీయంగా తెలియజేసుకుంటున్నాము. మహిళగా మేమందరం కూడా ఆవిడకి కఠినాతి కఠినమైన శిక్ష విధిస్తే మేమందరం కూడా సంతోషపడతామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము.